ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణంలోని శ్రీకృష్ణావతారంలోని జరాసంధుడు కాలయవనుడు గురించి తెలుసుకుందాము. జరాసంధుడు కంసుడు మరణించాడనే వార్త రాజులందరికీ తెలిసింది. అందరితో పాటు ఈ వార్త జరాసంధుడిని కూడా తెలిసింది. కంసుడు జరాసంధునికి అల్లుడు. జరాసంధుని కుమార్తెలైన అస్థి, ప్రాప్తి అనే వారిని కంసుడు వివాహం చేసుకున్నాడు. అల్లుని మరణ వార్త విని జరాసంధుడు చాలా పెద్ద సైన్యంతో యాదవులపై దాడి చేశాడు. మధురను ముట్టడించాడు. బలరామకృష్ణుల సైనిక బలము చాలా తక్కువగా ఉంది. అయినా వారు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆకాశం నుండి శారమనే విల్లు, రెండు అక్షయ తూనీరాలు, కౌమోదకి అనే గద కృష్ణుని చేతిలో పడ్డాయి. బలరామునికి హలాయుధము, సౌనందమనే గద లభించాయి. దానితో వారు జరాసంధుని ఓడించారు. జరాసంధుడు యాదవులపై పద్దెనిమిది పర్యాయాలు దండెత్తి ఓడిపోయాడు. కాలయవనుడు గురించి తెలుసుకుందాము. గార్గ్యుడనే ఋషిని యాదవులు అవమానించారు. యాదవుల్ని చంపగలిగే కుమారుడు కావాలని అతడు తపస్సు చేశాడు. పన్నెండు సంవత్సరాలు కఠిన తపస్సు చేసి మహాదేవుని మెప్పించి అటువంటి వరాన్ని పొందాడు. అతనికి జన్మించిన కుమారుడు నల్లగా ఉన్నాడు. యువ యవనుల రాజుకి పుత్రులు లేనందువల్ల అతనిని ఆ రాజు దత్తత చేసుకున్నాడు. అందువల్ల అతనికి కాలయవనుడనే పేరు వచ్చింది. నారదుని నుండి ప్రపంచంలో అతిశక్తివంతులైన రాజులను గురించి కాలయవనుడు తెలుసుకున్నాడు. నారదుడు యాదవుల గురించి చెప్పాడు. కాలయవనుడు యాదవులపై దండెత్తాడు. కాలయవనుని సైన్యం ముందు యాదవులు నిలబడలేరని కృష్ణుడు అనుకున్నాడు. అంతేగాక అదే సమయంలో జరాసంధుడు కూడా దండెత్తితే యాదవులకు ప్రమాదముందని కృష్ణుడు గ్రహించాడు. తాను లేకపోయినా యాదవులు రక్షించబడాలని అనుకున్నాడు. మధురా నగరమునకు తగిన రక్షణ లేదని భావించి జలమధ్యములో ద్వారకా నగరాన్ని నిర్మింపజేశాడు. యాదవులందరినీ మధురా నగరం నుండి ద్వారకకు పంపాడు. దండెత్తి వచ్చిన కాలయవనుడికి ఖాళీగా ఉన్న మధురా నగరము స్వాగతం పలికింది. యాదవులంతా తప్పించుకొని పోవటము కాలయవనుడికి కోపం తెప్పించింది. యుద్ధం చేయకుండా రాజ్యం దక్కటం కూడా అతనికి ఇష్టం లేదు. దీనికి దీనికి యాదవ ప్రభువైన కృష్ణుడే కారణమని గ్రహించాడు. ఆ కృష్ణుడిని సంహరించాలని అనుకున్నాడు. కాలయవనుడు కృష్ణుని కోసం వెతుకుతున్న సమయంలో కృష్ణుడు అతనికి ఎదురుపడ్డాడు. కాలయవనుడు కోపంతో కృష్ణునిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. కానీ కృష్ణుడు పారిపోసాగాడు. కోపంతో కాలయవనుడు అతనికి వెంటపడ్డాడు. కృష్ణుడు పరిగెత్తుకుంటూ పోయి ఒక గుహలోకి దూరాడు. కాలయవనుడు కూడా ఆ గుహలోకి ప్రవేశించాడు. గుహలో అంతటా చీకటిగా ఉంటుంది. ఆ చీకటిలోనే కాలయవనుడు కృష్ణుని కోసం వెతకసాగాడు. ఆ గుహలో ముచుకుందుడు అను తపస్వి ఉంటున్నాడు. ఒకసారి దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో ముచుకుందుడు దేవతలకు సహాయంగా రాక్షసులతో యుద్ధం చేశాడు.
ఆ యుద్ధం చాలా కాలం జరిగింది. ముచుకుందుడు ఆ యుద్ధంలో అనేక మంది రాక్షసులను చంపి దేవతలకు విజయం చేకూర్చటంలో సహాయపడ్డాడు. కానీ అతను అలసిపోయాడు. అలసట పోయేంత వరకు గాఢ నిద్రపోవాలని అనుకున్నాడు. అదే విషయాన్ని దేవతలతో చెప్పాడు. అప్పుడు వారు ముచుకుందునికి గాఢ నిద్రను అనుగ్రహించి అతడిని నిద్రలేపిన వారు అతని కనుల నుండి వచ్చే కిరణాలకు భస్మం అవుతారని చెప్పారు. ఆనాటి నుంచి ముచుకుందుడు ఆ గృహలోనే నిద్రపోసాగాడు. గుహలో కృష్ణుని కోసం వెతుకుతున్న కాలయవనుడి కాళ్లకు నిద్రిస్తున్న ముచుకుందుడు తగిలాడు. ఆ చీకటిలో ముచుకుందుడే కృష్ణుడని భావించి కాలయవనుడు అతడిని గట్టిగా తన్నాడు. దానితో ముచుకుందునికి మెలకువ వచ్చింది. తనను నిద్రలేపిన కాలయవనుడికి కోపంగా చూశాడు. అతని కనుల ద్వారా వచ్చిన కోపాగ్ని కాలయవనుడిని భస్మం చేసింది. ఈ విధంగా కృష్ణుడు యుక్తితో కాలయవనుడిని అంతం చేశాడు. ఇక్ష్వాకు వంశానికి చెందిన రైవతుడు అనే రాజుకు రేవతి అను కుమార్తె కలదు. ఆ రాజు బలరామునికి రేవతిని ఇచ్చి వివాహం చేశాడు. బలరాముడు రేవతి ఒకరిపై ఒకరు అనురాగంతో సుఖంగా ఉన్నారు. విదర్భ దేశపు రాజు భీష్మకుడు, అతడికి రుక్మి అను కుమారుడు, రుక్మిణి అను కుమార్తెలు కలరు. లక్ష్మీదేవియే కృష్ణావతారమున రుక్మిణిగా పుట్టింది. ఆమెను శిశుపాలునికిచ్చి వివాహం చేయాలని రాజు నిశ్చయించాడు. కానీ రుక్మిణి చిన్నప్పటి నుండి కృష్ణునిపై ప్రేమను పెంచుకున్నది. తనకు కృష్ణుడు భర్త కావాలని ఎన్నో వ్రతాలు చేసింది. శిశుపాలునితో తన వివాహము నిశ్చయిస్తున్నారని తెలిసి బాధపడింది. పురోహితుని కుమారునితో కృష్ణుడికి తన ప్రేమను తెలిపి అతడిని వెంటనే తీసుకొని రమ్మని చెప్పింది. ఆ బ్రాహ్మణుడు కృష్ణుని వద్దకు వెళ్ళి రుక్మిణి ప్రేమ విషయము, పెద్దలు నిశ్చయించిన పెళ్లి విషయము తెలిపాడు. బలరామకృష్ణులు దివ్యరథమును తెప్పించి దానిలో విదర్భకు బయలుదేరారు. వివాహ సమయంలో రుక్మిణి దుర్గగుడికి పూజ కోసం రాగా కృష్ణుడు ఆమెను తన రథంపై ఎక్కించుకొని ద్వారకకు తీసుకొని వెళ్ళాడు. ఈ విషయం తెలిసిన జరాసంధుడు, శిశుపాలుడు, రుక్మి మొదలైన వారంతా దారిలో బలరామకృష్ణులను అడ్డగించారు. బలరామకృష్ణుల దాటికి తట్టుకోలేక రాజులందరూ పారిపోయారు. కానీ రుక్మిణీ సోదరుడైన రుక్మి మాత్రం కృష్ణుని వెంటపడ్డాడు. కృష్ణుడు అతడిని నిరాయుధునిగా చేసి గుండు చేయించి వదిలేశాడు. ద్వారకకు వెళ్ళి ఒక శుభ సమయంలో కృష్ణుడు రుక్మిణి వివాహం చేసుకున్నాడు. తర్వాత లక్ష్మీనారాయణుల వలె ఆనందంగా జీవితం సాగించారు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో సత్యభామతో వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాము.